Hi hello welcome back to our channel Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, టుడే వ్లాగ్ వచ్చేసేసి ఏంటంటే తమ్నైల్ చూసారు కదండి, పెట్టేశాను. నాకైతే వినాయక చవితి రోజు, కరెక్ట్గా వినాయక చవితి రోజు నేను పీటకి పసుపు కుంకుమ పెడుతున్నాను. స్వామివారిని పెట్టాలి కదా పీట మీద అలంకరించేసేసి. మా వారైతే పాలవెల్లి అయి పెట్టేశారు. నేను స్వామివారికి అన్నిటికీ గిన్నెలకి దీపారాధన కుందలకి బొట్టు పెడదామని అయితే పెట్టేసేస్తుంటే నాకు సడన్గా బయట నుంచి కేక వినబడింది, మేడం మీకైతే కొరియర్ పోస్ట్ ఆఫీస్ నుంచి కొరియర్ వచ్చింది అనగానే నేను గబ్బ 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 పరిగెత్తి వెళ్ళి చూస్తే గూగుల్ పిన్ అనమాట. అంటే ఎప్పుడు రాదు కదా పోస్ట్ ఆఫీస్ నుంచి ఏమి, డైరెక్ట్గా ఏంటంటే మాకు ఫ్లిప్కార్ట్లో కానీ ఈ ఆర్డర్స్ వస్తాయి కదా, సో ఎప్పుడు రాలేదు. వచ్చేసరికి నేను షాక్ అయ్యాను. అదేంటి వన్ వీక్ వచ్చేసిద్దా, ఇంకా టూ వీక్స్ టైం ఉంది కదా, ఈ లోపు వెయిట్ చేద్దాంలే అని అనుకున్నాను అనమాట. సో నా లక్ బాగుందో దేవుడు నాకు అప్పుడే కరుణించాడేమో అనిపించేసింది. గూగుల్ పిన్ అయితే నా చేతికి వచ్చింది. వచ్చిన తర్వాత నాకున్న సంతోషం చూడండి, అసలు అంతా ఇంత కాదన్నమాట. సో పట్టుకోలేరు ముందు ఆ సంతోషం తట్టుకోలేక గోపి నాకు గూగుల్ పిన్ వచ్చింది, గోపి నాకు వచ్చేసింది, అర్జెంటుగా నేను అందరితో పని చేసేసుకోవాలంటే తీరా చూస్తే అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండారు, ఎవరితో షేర్ చేసుకునే వాళ్ళు కూడా లేరు నాకు. అందరూ లైవ్లో వచ్చే వాళ్ళే కానీ డైరెక్ట్గా ఎవరు మాట్లాడతారు చెప్పండి. నాకు షేర్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా ఎవరు లేరు అన్నమాట. షేర్ చేసుకుందామని నేను కాల్ చేస్తే వాళ్ళేమో పూజలో ఉన్నారు. అసలు మామూలుగా హ్యాపీ లేదండి నాకు. నేను కష్టపడ్డది దీనికోసమే అన్నమాట. కష్టపడింది మొత్తం నాకైతే వచ్చేసింది అనిపించింది. ఏదైనా అనుకుంటే సాధించాలి కదండి, సాధించిన తర్వాత మిగతా పని చేసుకోవాలి కదా. నేనైతే యూట్యూబ్లో అడుగుపెట్టిన కాడ నుంచి అసలు నాకైతే యూట్యూబ్లో అడుగు పెట్టినప్పుడు ఇంట్రెస్టే లేదన్నమాట. మా వారు అడిగారని చెప్పేసి పెట్టాను. పెట్టిన తర్వాత నాకు టూ వీక్స్ తర్వాత ఇంట్రెస్ట్ అయితే కలిగిందనమాట. ఎలా అంటే నా youtube journey గురించి ఏంటంటే, నేను ఛానల్ పెట్టిన రోజు ఈవినింగ్ వచ్చేసి మా పాప వీడియో పెట్టాను, మా పెద్ద పాప వీడియో పెట్టాను. ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వచ్చేసింది. వ్యూస్ వస్తే నాకు చూడండి ఇంకా మామూలు ఆత్రత కాదు, అసలు మామూలు ఎగ్జైట్మెంట్ కాదు, ఆత్రత కూడా కాదు, ఎగ్జైట్మెంట్. ఏంటి నాకు ఇక్కడ స్థానం ఉందా అనిపించేసేంత ఇది ఉందన్నమాట. సో అండ్ ఇంకోటి ఏంటంటే తర్వాత మా నా వర్క్ వ్లాగ్ ఒకటి పెట్టాను. నా work vlog we short video, video కూడా కాదు షార్ట్ వీడియో పెట్టా. దానికి కూడా వచ్చినాయండి బాబు. అసలు నేనైతే నమ్మలేకపోయాను అనమాట. అక్కడి నుంచి నా youtube journey అయితే స్టార్ట్ అయిపోయింది. డైలీ షార్ట్స్ పెడుతున్నాను. షార్ట్స్ పెట్టేటప్పుడు నాకు ఎక్స్ప్రెషన్స్ కూడా రావన్నమాట, స్టార్టింగ్ కదా. అంటే ఇంతకుముందు నేను టిక్టాక్లో కూడా ఎప్పుడు చేయలేదు కదా. షాక్ చేసేసాను. ఏదో వచ్చినంతలో చేశాను. పాపం నన్ను అయితే చాలా మంది సపోర్ట్ చేశారు అప్పుడైతే. తర్వాత లాంగ్ వీడియోలు కూడా వరుసనే డైలీ కంటెంట్స్ అని, బజార్కి వెళ్ళినది, షాపింగ్స్, తెనాలి వెళ్ళినప్పుడు తమ్ముడు, అమ్మ, ఇలాగ పలానా పలానా కంటెంట్స్ అని పెట్టాను అన్నమాట. కంటెంట్కి కూడా చాలా మంది సపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ అయితే వ్యూస్ రాలే వన్ మంత్ దాకా. సెకండ్ మంత్ ఎంటర్ అయింది, నాకైతే వ్యూస్ రావడం మొదలు పెట్టినాయి. ఒక్కొక్కటి యూట్యూబ్ గారు అయితే రికమెండ్ చేశారు. నాకైతే అక్కడ సంతోషం వేసింది, నా దానికి వ్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి నాకు ఇంకాస్త ఇంట్రెస్ట్ కలిగింది, ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి అని చెప్పేసి. ఎప్పుడైతే లైవ్లు పెడతాం మొదలు పెట్టానో నాకు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ టూ వీక్స్కి వచ్చిన తర్వాత లైవ్లు పెడతాం మొదలు పెట్టాను. లైవ్లు పెట్టిన తర్వాత సగం లైవ్కి వాచ్ టైం వస్తుంది, సగం లాంగ్ వీడియోలకి వాచ్ టైం వచ్చేది అన్నమాట. సో అలా కవర్ చేసుకుంటూ వచ్చేసా. ఒకే దాని మీద డిపెండ్ అవ్వకుండా లైవ్లు లాంగ్ వీడియోల మీద కవర్ చేసుకుంటూ వచ్చేసాను. ఎట్టాగైతేనేమి టూ టూ మంత్స్కి గాను నాకు మినీ మానిటైజేషన్ అయిపోయింది. త్రీ అవర్స్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఎట్టగొట్ట దేవుడి దయ వల్ల కంప్లీట్ చేసేసుకున్నాను. అదంతా మీ అందరి సపోర్ట్ వల్లే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా థర్డ్ మంత్ వచ్చేసేసిన తర్వాత టూ మంత్స్ అయిపోయింది. నాకు ఇది మినీ మానిటైజేషన్ అప్లై చేసుకున్న తర్వాత నాకైతే ఫోర్ థౌజండ్ అవర్స్ ఒక వన్ వీక్ పట్టిందండి ఫోర్ థౌజండ్ అవర్స్ రావడానికి. అది కూడా మధ్యలో వీడియోలు కొన్ని పెట్టి కొన్ని పెట్టక లైవ్ల వల్ల వచ్చింది వచ్చిందనమాట. అది కూడా చాలా మంది ఇచ్చేవాళ్ళు, చాలా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. లైవ్ నేను ఎప్పుడైతే అయిపోయింది ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది కూడా శ్రావణ శుక్రవారం నాడు అయిపోయింది నాకు. మార్నింగ్ అయిపోయింది, ఫుల్ మార్నింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నట్టు అయితేనేమో అప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులు నాకైతే ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ ఒక రెండు మూడు రోజులు లైవ్లు అయితే ఆపేస్తానండి. కాస్త రెస్ట్ తీసుకుందాంలే, లైవ్లు పెట్టి పెట్టి నాలుగు నాలుగు సార్లు పెట్టేదాన్ని అనమాట పర్ డేకి లైవ్లు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేచి పెట్టేసేదాన్ని, ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని. మళ్ళీ నైట్ ట్వెల్వ్ దాకా ఉండేదాన్ని ఒక్కోసారి ఆ లైవ్ పెడితే. అంత కష్టపడితే కానీ ఇంత ఫలితం దక్కలేదని అనిపించింది అనమాట నాకైతే. అయిపోయింది, లైవ్లు పెట్టాను, ఇక వ్యూస్ రావడం తగ్గిపోయింది. అందరు మర్చిపోయారో ఏమో అనిపించింది నాకైతే. కాకపోతే ఏంటంటే అలాగే నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే నేను పెట్టిన కాడ నుంచి నాకు తిట్లు ఎక్కువైపోయినాయి అండి. వాళ్ళ మాకంటే తర్వాత పెట్టింది ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఎక్కేసేసింది, ఈ అమ్మాయి ఏదో చేసింది, ఈ అమ్మాయి గ్యాంబ్లింగ్ చేసింది, ఈ అమ్మాయి పొగరబోతు, ఇది అది అని అన్నారు నన్ను. ఇంకొంతమంది అయితే కంగ్రాచులేషన్స్ చెప్పారు. వాళ్ళు మరి వాళ్ళ మనసులో ఏముందో మనకైతే తెలియదు కదా. నన్ను నన్నుగా సపోర్ట్ చేసే వాళ్ళైతే నాకు మనస్ఫూర్తిగా చెప్పారు. నా మన వెనకమాల తిట్టుకునే వాళ్ళు వచ్చి పైకి చెప్పినా మనం ఏం చేయలేం కదండి. సో అలా అన్నమాట. ఎట్టగొట్ట యూట్యూబ్ అనేది సక్సెస్ అయ్యాను అని అనిపించింది నాకైతే. మెల్లి మెల్లిగా లాంగ్ వీడియోలు పెట్టుకోవాలి, చెయ్యాలి, ఎవరి మీద ఆధారపడకూడదు అని అనిపించింది. నేను ఒకరోజు ఏంటంటే నా వర్క్ బిజినెస్ గురించి పెట్టానండి. నేను చేసే బిజినెస్ వచ్చేసి స్వీట్ బాక్స్ బిజినెస్ అనమాట. బాక్సులు మేకింగ్ చేస్తాను, ఇది చేసేసి షాప్స్కి వేస్తూ ఉంటా. అవి ఇంతకుముందు డైలీ కంటెంట్లో పెట్టేదాన్ని పెట్టేదాన్ని కానీ వాళ్ళు కొంచెం చూసి స్కిప్ చేసేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. అందుకే మేము చెప్పేది ఫుల్ వీడియో చూడండి, మీకు ఏమైనా యూజ్ అవుతుంది, మీకు స్కిప్ చేసిన చోట యూజ్ అవుతుంది అని చెప్పేది. ఆ వీడియోస్లో ఎవరు చూసినట్లేరు. అప్పుడు ఎక్కడో ఒక చోట కామెంట్లు వచ్చినాయి. కానీ నా బిజినెస్ వర్క్ డీటెయిల్స్ మీకు చెప్తాను, పని పాట లేకుండా కూర్చుంటున్నాను అనుకుంటున్నారు కదా, నా వీడియో ఒక్కటి పెట్టానండి బాబు. పెట్టిన తర్వాత నాకు రెండు రోజులకి ట్వంటీ కే వ్యూస్ వచ్చేసేసింది. నేను షాక్ అయిపోయా. నా వీడియోకి రెండు రోజులు, కేవలం రెండు రోజులకే ట్వంటీ కే వ్యూస్ వచ్చినాయి అని నేనే షాక్ అయిపోయాను. తర్వాత మెల్లి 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 మెల్లిగా ఇప్పుడైతే అది ఎయిటీ కే వ్యూస్కి వెళ్ళిపోయింది. వన్ టెన్ డేస్కి ఎయిటీ కే వ్యూస్ వెళ్ళిపోయింది. నాకు చాలా గ్రేట్ అసలు అది. నాకు వంద వ్యూస్ వస్తేనే నేను మురిసిపోతాను అన్నమాట. వంద మంది నన్ను చూస్తున్నారు స్పెషల్గా అని చెప్పేసి. అలాంటిది ఎయిటీ కే అంటే నేనే నమ్మలేకపోయా. సో ఈ వీడియోలన్నింటిలో ఎక్కువ హైలైట్ అయ్యింది అదే. దానికి ప్లస్ అయింది, మానిటైజేషన్కి ప్లస్ అయింది ఆ వీడియో ఒక్కటి మాత్రమే. అలాంటి వీడియోస్ ఇంకా నేను నాలుగైదు పెట్టాను అన్నమాట. మైదా ఎలా చేసుకోవాలి, బాక్సులు డీటెయిల్స్ ఎక్కడ, అసలు ఎక్కడ సరుకు తెచ్చుకోవాలి, ఎవరికి ఇవ్వాలి, ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ గురించి మొత్తం పెట్టానండి. ఆ వీడియోస్ అయితే కొంచెం బాగా క్లిక్ అవుతున్నాయి. నాకు వచ్చే వ్యూస్లో అవి క్లిక్ అవుతున్నాయి నాకున్న సబ్స్క్రైబర్స్లో. అలాగైనాయి అనమాట. దాదాపు ఆ వీడియోకి, వర్క్ వీడియోకి వచ్చేసి థౌజండ్ పర్సన్స్ వచ్చారు నాకు. లైవ్ల ద్వారా కానీ ఆ వీడియో ద్వారా కానీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు సెకండ్ మంత్కి. నేను షాక్ అయిపోయాను. థర్డ్ మంత్ వచ్చేసరికి త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉందన్నమాట. కానీ సూటిపోటు మాటలు వాళ్ళైతే ఎన్నోసార్లు ఏ నా ఎనమాలు కూడా అంటున్నారండి. నాకైతే వినబడుతున్నాయి, నేను వింటున్నాను, వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. కానీ అవన్నీ పట్టించుకుంటే నేనైతే యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేను కదండి. అందుకని చెప్పేసి నాకు అలా లేకపోయినా పర్లా, నాకు మీరందరూ ఉన్నారు, నాకు మీరందరూ సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో నేనైతే ఆ రోజు వెంటనే షార్ట్ వీడియో తీసేసి నాకు గూగుల్ పిన్ వచ్చిందండి అని మీతోనే ఫస్ట్ టైం షేర్ చేస్తున్నా. ఆ దేవుడికి చెప్పుకున్న తర్వాత ఫస్ట్ టైం మీతో పంచుకున్నాను, మీ అందరితో పంచుకున్నా. మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అని అనుకు అనుకున్నాను నేనైతే. మీరు అనుకున్నట్లయితే నా వీడియో చూశారు, చాలామంది కంగ్రాచులేషన్స్ చెప్పారు. చూసిన వాళ్ళందరూ చెప్పాలని రూల్ లేదు, కొంతమంది ఉండి చూశారు, కొంతమంది చెప్పలేదన్నమాట అంతే. పోన్లేండి, ఏం కాదు, నేను కావాలి అనుకునే వాళ్ళే వస్తారు కదా నా దగ్గరికి. సో అలా అందుకని చెప్పేసి వదిలేసాను. నేనైతే ఎవరికి ఏం చేయను, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, అంతే కదా. ఒకళ్ళ చెడు కోరుకుంటే ఏం రాదు కదండి. అంతే నాకు కూడా అనిపించింది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ క్షణం కూడా. కాకపోతే నాకు అప్పుడు వచ్చిన దానికి ఇప్పుడు పెడతానికి ఏంటంటే మధ్యలో త్రీ డేస్ గ్యాప్ వచ్చేసేసింది. నాకు ఈ లైవ్లు పెడతాం వల్ల కుదరట్లేదు. లైవ్ ఎందుకు పెడుతున్నాను అంటే నాకు సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, నేను అందరికీ అందరు నన్ను మర్చిపోకుండా ఉండాలి, అండ్ నాకు వ్యూస్ వస్తాయి కదా లైవ్ వల్ల. ఇప్పుడు వాచ్ టైం అనేది నాకు వచ్చినా వేస్టే, ఎందుకంటే వాచ్ టైం గెయిన్ అవ్వదు, ఇంకా రాదు. కొంచెం అవుతది. ఆ ఫోర్ థౌజండ్ అవర్స్ తగ్గకుండా వాచ్ టైం దాంట్లోకి వెళ్తది కాబట్టి లైవ్ అనేది పెట్టుకుంటున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ నాకు సబ్స్క్రైబర్స్ రావాలి. నన్ను అందరూ మర్చిపోకూడదు. పలానా పల్లవి హోమ్ మేడ్ బ్లాగ్స్ ఛానల్ని మనం ఎవరూ మర్చిపోకూడదు అని ఉండాలి కదా అందరికీ. అందుకని చెప్పేసి నేనే అందరి దగ్గరికి వెళ్తున్నా. అందరూ నా దగ్గరికి రాకుండా నేను అందరిలోకి వెళ్ళాలి కదా అని చెప్పేసి నేను లైవ్ అయితే పెడుతున్నాను. అయితే ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే నన్ను వెనకుండి నడిపించింది మటుకి గోపి గారే, మా హస్బెండ్ గారు అనమాట. హస్బెండ్ సపోర్ట్ లేనిదే ఏమీ లేదు. నాకు చిన్న ప్రాబ్లం, యూట్యూబ్ నుంచి చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఆయనే సాల్వ్ చేసేవాళ్ళు అనమాట. పలానా ఇంట్లో లైట్ లేదు, క్వాలిటీ లేదంటే వెళ్ళి తీసుకొచ్చేసేవారు. ఇట్లా రింగ్ లైట్ లేదు అంటే బుక్ బుక్ చేసేసారనమాట. సెల్ఫీ స్టిక్ కానీ, ఇట్లా మైకులు కానీ ఏవైతే అవి అంతా ఆయన సపోర్ట్ వల్లే అన్నమాట. ఇంట్లో ఎవ్వరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా మెయిన్ మన హస్బెండ్ సపోర్ట్ అయితే మెయిన్ ఉండాలండి. అది గనక ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు, ఎక్కడ దాకైనా వెళ్ళొచ్చు, పెద్ద కొండ రాయినైనా బల్ ఇది బద్దలు కొట్టేయచ్చు అన్నమాట. సో నాకైతే అలా అనిపించేసింది. మీకు గనక నా నన్ను సపోర్ట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే గనక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్. మళ్ళీ మంచి కంటెంట్తో వచ్చేస్తాను. బాయ్.